జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi news TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి మన దినఫలం రాశిఫలం గురించి తెలుసుకుందాం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయః ప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్య రెండు సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సోమవారం. సూర్యోదయము ఆరు గంటల రెండు నిమిషాలకుంది. సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. అమావాస్య తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. మఖా నక్షత్రం రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. వర్జము రాత్రి పదకొండు పదకొండు గంటల పదమూడు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. శివయోగము అలాగే నాగకరణము. దుర్ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఈరోజు విశేషమైనటువంటి పర్వదినం అదే పోల అమావాస్య అంటారు. దీన్నే కొన్ని ప్రాంతాల్లో పొలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజుతో శ్రావణ మాసం అనేటువంటిది పరిపూర్తి అయిపోతుంది. ఈ శ్రావణ మాసం పరిపూర్తి అయిన తర్వాత తదుపరి వచ్చేటువంటిది మనకు భాద్రపద మాసం. అయితే ఈ రోజు పొలాల అమావాస్య రోజు ఒక్కొక్క ప్రాంతాన్ని అనుసరించి ఆ యొక్క కుటుంబాల్లో ఈ పొలాల అమావాస్యకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, కొన్ని ప్రాంతాల్లో తమ పిల్లలకు వాయనాలు ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటుంటారు. అయితే ఇలాంటి మనకు శాస్త్రీయ సంబంధమైనటువంటి పండగలు అనేటువంటివి శ్రావణ మాసంలో చాలా వరకు వచ్చాయి. అలాంటి పండగలు మరికొన్ని వచ్చే మాసాదుల్లో కూడా వస్తూ ఉంటుంటాయి. అయితే ప్రస్తుతానికి మనం నేటి రోజులో ఉండేటువంటి దినఫలం రాశిఫలంలో భాగంగా మొట్టమొదటిగా మేషరాశి గురించి చెప్పుకుందాం. ఈ రాశి వారికి గ్రహస్థితి యోగ్యంగానే ఉన్నది. నేడు వారు చేయదలుచుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా సాగుతూ ఉంటుంటాయి. అంతేకాకుండా ఈరోజు శుభదినం. అనుకున్నటువంటి కార్యాలు సాగుతూ ఉంటుంటాయి. ప్రధానంగా ప్రొద్దున లేవగానే వీరు దైవ చింతన ప్రారంభించుకొని సోమవారం రోజు శివుని యొక్క అభిషేకం చేసుకోవడం కానీ లేదా శివుని యొక్క అష్టోత్తరం చదువుకోవడమైనా చేసుకొని ఏ కార్యానికి మనం బయటకు వెళ్ళినట్లయితే ఆ శివానుగ్రహం వల్ల సంపూర్ణంగా కార్యసిద్ధి అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా చక్కని వ్యాపార ఫలితం కూడా లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి నేడు గ్రహస్థితి చక్కగానే ఉంది. ఈ యొక్క గ్రహస్థితి వల్ల నేటి గ్రహ సంచారాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు అనుకున్న కార్యాలు సిద్ధించడానికి మార్గం అనేటువంటి సుగమమవుతూ ఉంటుంది. రెండవది, రావాల్సినటువంటి బకాయిలు వ్యాపారస్తులకు ఎవరికైతే బకాయిలు రావాల్సి ఉన్నాయో అవి సులువుగా అనుకోకుండా మార్గము సుగమమైపోయి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఇక వీరు సోమవారం కనుక శివుని యొక్క అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం చేసుకుని వ్యాపారం గురించి బయలుదేరినట్లయితే వారికి అనుకున్న కార్యము సిద్ధించి తప్పకుండా తమ తమ కోరికలు అనేటువంటివి అన్నీ కూడా నెరవేరుతాయి. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి లభిస్తూ ఉంటుంటాయి. అంతేకాకుండా వీరు చేయదలుచుకున్నటువంటి కార్యం అనేటువంటిది నేడు వాయిదాల రూపంలో వెనకడుగు వేస్తూ వస్తూ ఉంటుంది. అంతేకాక వీరు ఇలాంటి కార్యాలు వెనకడుగు వేయకుండా ఉండటం కొరకు ఏదైనా శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ లేదా ఆ యొక్క అభిషేక తీర్థము కానీ స్వీకరించడం వల్ల ఆ కార్యాలు కొంతవరకు సులభతరం అవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కాస్త చికాకుగా ఉంటుంది నేడు. వ్యాపారస్తులకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నేడు చాలా యోగదాయకంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. రావలసిన బకాయిలన్నీ వచ్చేస్తాయి. కొత్తగా ఏదైనా కొనాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటుంటారు. కుటుంబంలో ఆనందంగా, శుభకరంగా, యోగదాయకంగా మనము ఉంటూ ఉంటుంటాం. అందరితో ఆనందంగా గడిపి కాలాన్ని చేస్తూ ఉంటాము. పెద్దలందరితో సంప్రదింపులు కూడా చేస్తారు. కొత్తటి వ్యాపారం కానీ ఏదైనా ఉద్యోగ విషయంలో కానీ కొత్త మార్పు చేసుకోవాలా, ఇంకా అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళుతూ ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారికి కాస్త రవి అంతగా అనుకూలంగా లేకపోవడం వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా వీరు చేయదలిచినటువంటి కార్యాల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉండాలి అంటే వీరు ఖచ్చితంగా ఆ యొక్క నారాయణుని యొక్క స్తోత్ర పారాయణం చేయడం వల్ల ఆ శత్రుబాధ నుండి నివృత్తి పొంది వారు సులభతరంగా తమ తమ కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంది. విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. పెద్దవాళ్లతో మాటలు పడేటువంటి అవకాశాలు కూడా నేడు సంభవించేటువంటి అవకాశం ఉంది. కన్యా రాశి. ఈ రాశి వారికి చక్కగా యోగదాయకమైనటువంటి కాలము. ఈరోజు శుభవార్తలు వింటూ ఉంటారు. అంతేకాకుండా అనుకున్నటువంటి కార్యాలు సిద్ధించడానికి మార్గాలు అనేటువంటి సుగమవుతూ ఉంటాయి. పెద్దల చేత మంచి మన్ననలను పొందుతూ ఉంటారు. అలాగే కొత్త ఆలోచనలతో ముందుకు సాగి చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కుటుంబ సభ్యులతో కాలం గడుపుతారు. తులారాశి. ఈ రాశి వారికి యోగదాయకంగానే చక్కగా ఆనందంగా ఉంటూ ఉంటుంది. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాలలో అనుకున్నటువంటి పనులు ఎవరి దగ్గరికైతే వెళ్ళి చేయాలనుకుంటారో అవి త్వరగా నెరవేరడానికి మార్గం అనేటువంటిది సుగమవుతూ ఉంటుంది. రెండు గ్రహాలు ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉండడం వల్ల చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడా సకాలంలో నెరవేరటానికి మార్గం అనేటువంటిది ఏర్పడి ఆనందంగా కాలం గడుపుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి నేడు మిశ్రమమైనటువంటి ఫలితాలు లభించే అవకాశం ఉంది. అనుకోకుండా తాను మంచి చేయాలనుకున్నా కానీ కాస్త చెడు జరిగేటువంటి అవకాశాలున్నాయి. పెద్దలతో మాటలు పడవచ్చు. ఇతరులతో ఆచితూచి వ్యవహరించండి. అనవసరంగా భేషజానికి వెళ్ళడం వల్ల మనము అవమానం పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మౌనంగా ఉంటే వారు కాలం సులభంగా ఈరోజు గడుపుకోవచ్చు. కనుక ఇలాంటివి ఆటంకాలు అనేటువంటి తగ్గడం కొరకు మహాగణాధిపతి స్తోత్ర పారాయణం అనేటువంటిది చేయండి. ఆ విధంగా పారాయణం చేయడం వల్ల దానికి కొన్ని విఘ్నాల నుండి ఆటంకం పొంది సాధ్యమైనంత వరకు కొంతవరకు మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం అనేటువంటిది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. ఆరోగ్యం కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అప్పుడే బాగున్నట్టుగా అప్పుడే కాస్త చికాకులు పెట్టినట్టుగా ఉంటూ ఉంటుంది. కనుక వీరు ప్రతినిత్యము కూడా ఆ యొక్క సూర్య భగవానుని యొక్క ఆరాధన చేసుకుని ఆ తీర్థము ప్రసాదం అనేటువంటిది స్వీకరించి కార్యానికి ముందుకు వెళ్ళడం వల్ల జయం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. కనుక వీరు విద్యార్థులైన, వ్యాపారస్తులైన, అలాగే ఉద్యోగస్తులైన ఎవరైనా కానీ ఈ యొక్క చెప్పినటువంటి ఆ యొక్క పనిని మీరు పూర్తి చేసుకొని వెళ్ళడం వల్ల ఆ యొక్క కార్యసిద్ధి అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. మకర రాశి వీరికి అంత అనుకూలమైనటువంటి కాలం లేదు. వీరు ఏ కార్యం చేయాలనుకున్నా అది కాస్త వెనకడుగు వేసేటువంటి విధంగా అవుతుంది. దానితో మనస్సు ఆహ్లాదకరంగా లేకుండా కాస్త చికాకుతో ఉండేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కనుక వీరు ఇలాంటి చికాకు నుండి నివృత్తి పొందడం కొరకు వీరు శనైశ్వరునికి ఆరాధన చేసుకుని వెళ్ళండి. లేదా కనీసం ఆ యొక్క శివారాధన చేసుకున్నా కానీ ఆ రుద్రుని యొక్క అనుగ్ర ఆ అనుగ్రహం వల్ల మీ యొక్క కార్యం అనేటువంటిది సులభంగా నెరవేరేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి నేడు చాలా మనస్సు ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు అనుకున్న కార్యాలు సిద్ధింపజేస్తూ ఉంటుంటారు. పెద్దల యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు. పై అధికారుల యొక్కతో పొగడతలతో మంచి శుభవార్తలు వింటూ ఉంటుంటారు. వీరు చక్కని కార్యసిద్ధి సాఫల్యతతో మంచి కార్యాలు ఇంకా చేయడం కొరకు ఆనందంగా ఆ రోజు కాలం గడుపుతూ ఉంటుంటారు. మీనరాశి వారు. ఈ రాశివారు నేడు మిశ్రమమైన ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తాను చేయదలుచుకున్నటువంటి పనిలో ఏది చేసినా అది చెడుగా భావించి మాటా మాట వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక వీరు చాలా జాగ్రత్తగా ఎంత తక్కువగా మాట్లాడితే అంత సులభమైనటువంటి మార్గం సుగమం అనేటువంటి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంటుంది. కనుక వారు చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది మంచిది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.